ఫైనల్లీ హాస్పిటల్కి అయితే రీచ్ అయ్యాము. Doctor Nikhilesh ENT hospital, Pragathi Nagar main road మీదే ఉంటుంది. చాలా మంచి హాస్పిటల్ అండ్ చాలా మంచి డాక్టర్ కూడా. సో ఇంకా ఆ రోజు శౌర్యది ఫస్ట్ Surgery. సో మమ్మల్ని 8 o'clockకి రమ్మన్నారు. మేము 7:30కే వెళ్ళాము. ఇంకా బిఫోర్ నైట్ 9 o'clock నుండి Surgery అయ్యే వరకు ఎలాంటి ఫుడ్ పెట్టద్దని చెప్పారు. మేము ఇంకా ఎలాంటి ఫుడ్ పెట్టలేదు. శౌర్య వాటర్ తాగుతా అన్నాడు, మేము ఇంకా వాటర్ కూడా ఇవ్వలేదు. సో ఇంకా రూమ్ అయితే ఇచ్చి వెయిట్ చేయమని చెప్పారు. అనస్థీషియా డాక్టర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము. ఈ హాస్పిటల్లో స్టాఫ్ కూడా చాలా మంచిగా కేర్ చేస్తారు పిల్లల్ని. పేరెంట్స్ కూడా మంచిగా ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళు చెప్పే మాటలతో సగం బూస్టప్ అయితే వస్తుంది మనకి. చాలా బాగా ట్రీట్ చేస్తారు పేషెంట్స్ని, పేరెంట్స్ని. ఇంక ఇక్కడ డ్రెస్ ఇచ్చి శౌర్యకి డ్రెస్ చేంజ్ చేయమని చెప్పారు. ఈ డ్రెస్లో అయితే మా శౌర్య బుల్లి దుబాయ్ షేక్లా ఉన్నాడు. అదే నవ్వుకుంటున్నాం మేము అక్కడ. మంచిగా క్యూట్గా అనిపించింది. బట్ అలా సర్జరీస్, హాస్పిటల్స్ అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా పేరెంట్స్కి. సో అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు. ఎందుకు Surgery ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ సుధా జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్ని ఫిల్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే మా శౌర్యకి ఇంజెక్షన్స్, హాస్పిటల్స్, సెలైన్స్ అంటే అసలు భయం లేదు. మంచిగా ఇంజెక్షన్స్ చేయించుకుంటాడు ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా కూడా. సో అదైతే మాకు కొంచెం మంచిగా అనిపించింది. కొంతమంది పిల్లలు అయితే ముందు నుంచి ఏడుపు స్టార్ట్ చేసి ఇంజెక్షన్ అయిపోయిన తర్వాత వరకు కూడా ఏడుస్తూనే ఉంటారు. బట్ మా శౌర్య అలా కాదు, అసలు దేనికి భయపడడు, చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. ఇంక ఇక్కడ జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్నీ ఫిల్ చేసాము. దాని తర్వాత శౌర్య కొంచెం పడుకోమని చెప్పాము ఒక 5 minutes. మాకైతే అసలు నైట్ నిద్ర పట్టలేదు, ఎలా చేయించుకుంటాడు, ఎలా ఉంటుందా ఏంటా అని. నేనైతే అక్కడ చెప్తున్నాను శౌర్యకి మంచిగా చేయించుకోవాలి, హ్యాపీగా ఉండాలి, ఏడవకూడదు, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాము, మంచిగా ఆడుకోవాలి అని చెప్పి చెప్పాను. ఇంకా మా సుధా కూడా హ్యాపీగా నవ్వుతూ పంపించాడు, అంత మంచి జరగాలి అని చెప్పి. Thank you for watching and subscribe to my channel. Thank you.